అందరికీ ప్రైజ్లాడండి. D.L. Moody బాల్యము. సువార్తికుడు D.L. Moody గారి పూర్వీకులు 1673వ సంవత్సరము ఇంగ్లాండ్ దేశం నుండి అమెరికా దేశమునకు వెళ్ళి అచ్చటనే స్థిరపడిరి. వారు క్రీస్తునందు ఆసక్తి కలిగిన వారై ఉండిరి. మూడీ గారి తల్లి 1805వ సంవత్సరమున జన్మించిరి. 1828వ సంవత్సరము జనవరి 3వ తేదీ ఎడ్విన్ మూడీ అనే కట్టడ నిర్మాణకుని వివాహం చేసుకునిరి. వారికి జన్మించిన ఏడుగురు బిడ్డలలో DwaitLaymanMoody 1837వ సంవత్సరము ఫిబ్రవరి 5న జన్మించిరి. తన 4వ సంవత్సరమునందే అన్నలతో కలిసి స్కూల్కు వెళ్ళుటకు ప్రారంభించిరి. 28వ తేదీ మే నెల 1841న పనిచేయు స్థలములో మూడీ తండ్రి గారికి భయంకరమైన ప్రక్కనొప్పి వచ్చుట వలన ఇంటికి తిరిగి వచ్చి ఆకస్మికముగా మరణించిరి. తరువాత నెలలో ఆయన భార్యకు కవలలు జన్మించిరి. అప్పుడు పెద్ద కుమారుని వయస్సు 13 సంవత్సరములు. కొందరు బిడ్డలను కూలి పనికి పంపమని సలహా ఇచ్చినను తల్లి అంగీకరించక, ప్రయాసపడుటకు నా ప్రభువు నాకు ఆరోగ్యమును శక్తిని ఇచ్చియున్నాడు, నేనే శ్రమపడి నా బిడ్డలను కాపాడుకొందునని చెప్పిరి. బాలుడైన D.L. Moody మాటలు క్రియలను నవ్వును పుట్టించేవి. స్కూల్లో అతడు మహాదుడుకువానిగా ఉండేను. ఒక దినము అతని క్లాస్ టీచరు పిల్లలందరినీ పంపివేసిన తరువాత బాలుడైన మూడీతో, నేను ప్రేమతో నిన్ను లోబరచుకొనచూచుచున్నాను, కానీ నీవు నాకు లోబడుట లేదు. నిన్ను స్కూల్ నుండి తొలగించుట కంటే నేనే ఉద్యోగమును విరమించుకొనవలనని తలంచుచున్నానని చెప్పిరి. అప్పుడు అతడు, నా కొరకు మీరు ఉద్యోగమును మానవసరం లేదు, ఇకపై నేను మంచిగా ప్రవర్తించెదనని ఒప్పుకొనెను. అప్పటి నుండి తన దుడుకు ప్రవర్తనను మార్చుకొనెను. కొంచెం పెద్దవాడైన పిదప D.L. Moody అన్న అతనిని పక్క గ్రామంలో పనికి కుదిర్చెను. ఒక వృద్ధునికి సహాయకునిగా పశువులను మేపుటకు ఉత్తరములు తీసుకొని వెళ్ళుటకు చేర్చబడెను. జీతము లేకయే టిఫిను, పాలు, రొట్టె ఇచ్చేవారు. అయితే ఒక దినము అతన్ని అన్న వచ్చినప్పుడు తాను ఇంటికి తిరిగి వెళ్ళిపోవుటకు మొండి పట్టుదల పట్టెను. ఎంత చెప్పినను ఏడ్చుట మానలేదు. ఆ మార్గమందు వెళ్ళుచుండిన వ్యక్తిని చూపి, ఆయన నీకొక సెంటు ఇస్తారు, ఏడవద్దని చెప్పిన తక్షణము తన ఏడ్పును ఆపివేసెను. ఆ వృద్ధుడు మూడీ అన్నతో, ఈ బాలుడు ఈ గ్రామమునకు కొత్తగా వచ్చియున్నాడా అని అడిగాను. తరువాత బాలుని తలపై చేతులుంచి మిక్కిలి ప్రేమతో, దేవుడు తన అద్వితీయ కుమారుని ఈ లోకమునకు పంపెను, అయితే దుష్టులు ఆయనను చంపివేసిరి, క్రీస్తు నీ కొరకు మరణించెను అని చెప్పెను. అయితే బాలుడైన మూడి మనసంతయు వాగ్దానం చేయబడిన సెంటు మీదనే ఉండెను. ఆయన ఎప్పుడు తన జేబు నుండి డబ్బు తీసి ఇస్తారా అని ఆతృతతో కనిపెట్టుచుండెను. చివరికి డబ్బు అందుకొని చాలా